Hi friends, welcome to Meejaskitchen. Summer special మామిడి పండ్లు, మామిడికాయలు వచ్చేసినాయి కదా. సో ఇంకా అన్ని మామిడికాయలతో రెసిపీసే ఉంటాయి. మామిడికాయ పులిహార ఫస్ట్ రెసిపీ. ఉగాదికి మనం దేవుడికి నైవేద్యంగా పెడతాము మామిడికాయ పులిహార. అదే మనకు సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహార. సో చాలా సింపుల్గా, చాలా డిఫరెంట్గా, అందరూ చేసే విధంగా కాకుండా నా స్టైల్లో మామిడికాయ పులిహార. ఓకేనా? నేను ఒక పావు కిలో రైస్ తీసుకున్నా, ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్. రైస్ని మంచిగా ఒక two to three times wash చేసుకొని అన్నం వండేసుకొని పక్కన పెట్టేసుకోండి రైస్ని. ఓకేనా? ఇది నేను రెండు మామిడి పండ్లు తీసుకున్నా, మామిడికాయలు. మామిడికాయల్ని ఇట్లా మధ్యలో పీచు ఉంటే పీచు తీసేసుకోండి, జీడి ఉంటే జీడి తీసేసుకోండి. తీసేసుకొని మంచిగా పీసెస్గా కడుక్కొని మంచిగా పీల్ చేసుకొని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇది మనము ఎన్ని రెసిపీస్లోనన్నా యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది ఒక్క పేస్ట్ చేసి పెట్టుకుంటే మనం ప్రతి గంగవాయల పప్పులో, మామిడికాయ పప్పులో, మామిడికాయ పులిహార ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు, చాలా ఈజీగా, తురిమే పని లేకుండా, అట్లా ఏం లేకుండా. ఇది చాలా డిఫరెంట్గా, చాలా సింపుల్గా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఫుల్ రెసిపీ వాచ్ చేస్తే మీకు ఇది మనం ఎట్లా స్టోర్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో ఉంటుంది. సో మీరు ఈ వీడియో అంతా ఫుల్ రెసిపీ వాచ్ చేస్తే తప్పకుండా మీరు ఎప్పుడంటే అప్పుడు పులిహార కానీ, పప్పులో వేసుకోనీకి కానీ, మామిడికాయ పప్పు కానీ చేసుకోవచ్చు. ఇట్లా పీసెస్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత అన్నం ఇక్కడ మనకి కుక్ అవుతుంది. సో అన్నం వండుకొని పక్కన పెట్టేసుకోవాలి మనము. ఆల్మోస్ట్ మనకు అన్నం కుక్ అయిపోయింది. గంజి వాల్చుకొని అన్నం పక్కన పెట్టేసుకోండి. పచ్చిమిరపకాయలు తీసుకున్నా ఒక ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిరపకాయలు, రెండు మామిడికాయలకి ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిరపకాయలు సరిపోతాయి. పుల్లదనం పుల్ల కొంచెం పుల్ల పుల్లగా ఉంటేనే బాగుంటుంది కదా. సో ఏడు నుంచి ఎనిమిది పచ్చిమిరపకాయలు సరిపోతాయి. ఇప్పుడు మనం ఈ మామిడికాయలు పచ్చిమిరపకాయలు కలిపి రెండింటిని కలిపి కొంచెం మెత్తగా పేస్ట్ కాకుండా కొంచెం అక్కడక్కడ మనకి మామిడికాయ చిన్న చిన్న ముక్కలు తలిగేటట్టు పేస్ట్, కచ్చాప ఎక్కువ కచ్చాపచ్చా కూడా కాదు, మా నార్మల్గా మీడియంగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ అంత సాల్ట్ వేసుకొని మనం ఈ పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పేస్ట్తోనే మనము అన్ని రెసిపీస్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పేస్ట్ మనకి కనీసం ఒక వన్ మంత్ వరకైనా ఫ్రిడ్జ్లో స్టోర్ ఉంటుంది. సో ఈజీ, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి వన్ మంత్ మంచిగా స్టోర్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. బయట అయితే అసలు ఉండదు. ఫ్రిడ్జ్లో అయితేనే మనం వన్ మంత్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నం మనము వండేసుకున్న తర్వాత ఇట్లా ఒక పెద్ద ప్లేట్లో వేసుకొని కొంచెం చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని పల్లీలు, ఆవాలు, క్యాష్యూస్, కాజులు, శనగపప్పు, మినపప్పు ఉంటే మినపప్పు కూడా వేసుకోండి. పోపు దినుసులన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మంచిగా వాటిని ఫ్రై చేసుకోండి.
మాడిపోకుండా. ఓకే, మీడియం ఫ్లేమ్ మీద మంచిగా అవి ఫ్రై అయిపోయిన తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోండి. నాలుగు ఎండుమిరపకాయలు వేసుకొని అవి కూడా కొంచెం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఫ్రెష్ కరివేపాకు ఉంటే ఫ్రెష్ కరివేపాకు వేసుకోండి. ఇంట్లో మనము స్టోర్ చేసుకుంటాం కదా, అదైనా పర్వాలేదు. ఫ్రెష్ది ఉంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఫ్రెష్ది ఉంటే ఫ్రెష్ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అంత పసుపు, కరివేపాకు వేసుకొని ఇది ఒక మన పావు కిలో రైస్కి నేను ఒక రెండు టేబుల్ స్పూన్స్ అంతా మామిడికాయ పేస్ట్, మామిడికాయ గుజ్జు అది యాడ్ చేస్తున్నా. మనం పచ్చిమిరపకాయ మామిడికాయ పేస్ట్ చేసుకున్నాం కదా, అది ఒక రెండు టేబుల్ స్పూన్స్ అంతా యాడ్ చేసి ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఇది కుక్ చేసుకోండి. ఒక వన్ మినిట్ వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. లో లో ఫ్లేమ్ మీద ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోండి. అంతే, మనకి ఇది ఒక మంచి మామిడికాయ ఫ్లేవర్ వచ్చుకో వస్తుంది. చాలా సింపుల్గా ఈజీగా మామిడికాయ తురమకుండా ఈ పేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే చాలా సింపుల్గా ఈజీగా ఎప్పుడంటే అప్పుడు మనము మామిడికాయ పులిహోర దేవుడికి నైవేద్యంగా చేసుకోవచ్చు. పిల్లలకి టిఫిన్ బాక్స్, ఇప్పుడు సమ్మర్ కదా, ఈ సో సమ్మర్ అంతా పిల్లలకి ఆల్మోస్ట్ ఎక్కువ స్కూల్స్ ఉండేవి అనుకోండి. వాళ్ళు ఎప్పుడు ఏదైనా కర్రీస్ తిన తినట్లేదు అని అంటే ఈ పేస్ట్ తీసుకొని అప్పటికప్పుడు మనము పిల్లలకి చేసి ఇచ్చేసేయచ్చు. సో ఫ్రెండ్స్, మీరందరూ ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఈ రెసిపీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనము పులిహోరని సర్వ్ చేసేసుకుందాము. నేనైతే ఉగాది రోజు ఉగాది రోజు చేసిన నేను ఈ ప్రసాదము ఈరోజు పోస్ట్ చేస్తున్నా. దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకొని మేము టేస్ట్ చేసినాం. చాలా అంటే చాలా బాగుంది. మేము మా తెలంగాణలో అయితే మామిడికాయలు ఉగాది పండుగ అయ్యే వరకు అస్సలు తినము. ఫ్రెండ్స్, మీరు కూడా అంతేనా? అట్లనే అయితే కమెంట్ చేయండి. ఓకే, మీరు మామిడికాయలు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు తినడమో కమెంట్ చేయండి. మనము ఆ మామిడికాయ పేస్ట్ చేసుకున్నాం కదా, ఇట్లా ఒక గ్లాస్ జార్లో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోండి. Thank you for watching. Bye.